అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. అంటే మూడు విడతల్లో ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పారు. మూడు విడతల్లో కూడా మనకు ఒక విడతలో ఏడు వేల రూపాయల చొప్పున, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, ఇరవై ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో అందిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి మూడు విడతల్లో తొలి విడత డబ్బులను ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. విడత మనకు ఏడు వేల రూపాయలు మీకు జమ కావాలి అంటే మీరు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క ఏడు వేల రూపాయలు జమ అవుతుంది, ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మరిన్ని అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డబ్బులు పడే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి ఇందులో తొలి విడత ఏడు వేల రూపాయలను ఇచ్చేందుకు ఆదేశాలు జారీ చేసింది. మరి ఇరవై తారీఖునే ఏడు వేల రూపాయలను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేశారు. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత మనకు ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయని చూస్తే ముఖ్యంగా గతం నుంచి కూడా ప్రభుత్వం మనకు అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను మనకు ఇవ్వడానికి ఏర్పాట్లు చేసిందనమాట. మరి తొలి విడతలో రైతులకు డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ఈ తొలి విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో, ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో, ఎవరైతే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, ఏ సమస్య లేకుండా ఇవన్నీ కూడా ఎవరైతే అప్డేట్ చేసుకున్నారో ఆ రైతులకైతే మనకు వెంటనే కూడా ఇక్కడ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా ఇప్పటికీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు చాలామంది రైతులు. ఇంకా ఎవరైనా కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులు ఉంటే ఒకసారి మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంటే లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే చాలా ఈజీగా రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఉంటే కనుక తప్పకుండా మీకు డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు చాలామంది అంటే ఈ సైట్ కూడా పనిచేయట్లేదు ప్రస్తుతానికి, అంటే అండర్ ప్రాసెస్లో ఉంది. త్వరలోనే ఇప్పుడు డబ్బులు వేస్తున్నారు కాబట్టి నాలుగు రోజుల్లో మరి సైట్ అనేది అప్డేట్ అవుతూ ఉంది. మరి సైటు అప్డేట్ ప్రకారం మనకు కనుక దాంట్లో డబ్బులు కనుక వస్తే మీకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే సైట్ అయితే పనిచేయట్లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే మరొక నాలుగు రోజుల్లో మనకు డబ్బులు వేయబోతుంది కాబట్టి అప్డేట్ అయితే చేస్తూ ఉన్నారు జాబితాను, కొత్త జాబితాను. మరి దాని ప్రకారమే మీకు డబ్బులు జమ అవుతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి.
అందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చింది. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ చాలా తక్కువ, రావు అసలు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేర్లు లేకపోతే మనం మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అందించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకున్నా కానీ చాలామందికి వస్తున్న ప్రాబ్లం ఏంటంటే బ్యాంక్ అకౌంట్. మరి బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా లేకపోతే మనకు అన్నీ చేసుకున్నా కూడా మీరు వేస్ట్. ఎందుకంటే డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా. మరి డీబీటీ ద్వారా మీకు డబ్బులు వచ్చేటప్పటికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఆ లిస్ట్లో ఉన్నటువంటి దాని ప్రకారమే మీకు డబ్బులు వేస్తుంది. మరి అకౌంట్ కనుక ఒకవేళ కరెక్ట్గా లేకపోతే కనుక ఏమవుతుందంటే ఆ అకౌంట్కి వేసిన డబ్బులు తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకోండి, దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ యొక్క పథకాల డబ్బులను అందించడానికి. మరి చాలామంది రైతులు ఇంకా చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి ఈ యొక్క డబ్బులను పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులంతా కూడా కరెక్ట్గా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. చాలామంది రైతులు ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు ఇస్తారన్నారు. కానీ ఈరోజు మనకు డబ్బులు విడుదల కావాల్సింది. కానీ మళ్ళీ కూడా మనకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమం వల్ల మనకు వాయిదా పడినట్టుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉండండి. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించిన లిస్టులో కూడా మీ పేర్లు చెక్ చేసుకోండి. అలాగే అక్కడ పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి, అంటే ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీరు ఏం చేస్తారంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే బెనిఫిషరీ లిస్ట్, ఆ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు మీ స్టేట్ పేరు అడుగుతుంది. అంటే మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరి పేరు, ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు కనిపిస్తాయి. మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ డబ్బులు వస్తుందనే విషయం కూడా అక్కడ తెలుస్తుంది. మరి ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం మీకు సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా అర్హులకు ఖచ్చితంగా అందిస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. కానీ కొన్ని కొత్త రూల్స్ను ప్రవేశపెట్టారు. మరి ఈ రూల్స్ వల్ల చాలామంది ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను పొందలేకపోయారు. మరి ఇప్పుడు తాజాగా పరిస్థితి ఇలాగే ఉంది. మరి దాని ద్వారా కూడా మనకు డబ్బులు పొందే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల చాలామంది రైతులు కోల్పోయే అవకాశం ఉంది ఈ పథకాలు. ముఖ్యంగా మనకు ఈ చిన్న సన్నకారు రైతుల కోసం ఈ పథకం ప్రవేశపెట్టబడింది కాబట్టి మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. మరి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. అన్నిటికీ అన్ని మార్గాలు ఉన్నాయి. మనకు రైతు సేవా కేంద్రాల ద్వారా మీరు అన్నీ కూడా సరి చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ముందుగా లిస్టులో పేర్లు చెక్ చేసుకొని రెడీగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు ప్రభుత్వం డబ్బులను వేయడానికి రెడీ అయిపోయింది. కాబట్టి ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు ఏ రైతు కూడా. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను, ఈ వేలిముద్ర అనేది వేసుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకుని లిస్ట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.